Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల ఈ రోజంతా ఆయన రెక్కల చాటును భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి ఈ యొక్క రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీ ఉచితమైన కృప వలన ఇంతకాలం మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి కాచి కాపాడి భద్రపరిచి తండ్రి రాత్రి వేళ సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతా కూడా నాయన తండ్రి మీ కృపలో మమ్మల్ని భద్రపరిచారు, మా పనిపాట్ల తోడుగా ఉన్నారు, రాకపోకలను భద్రపరిచారు, ప్రతి విషయం మీ సహాయాన్ని ఇచ్చారు, అనేక ఆపదల నుండి, కష్టాల నుండి, ఇబ్బందుల నుండి, నష్టాల నుండి తప్పించారు. అందుని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, మాకు ప్రతి పని ద్వారా మీరు మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. అయ్యా, మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోయి ఉంటే దయతో మమ్మల్ని క్షమించి మా కోసం మీరు సిలువలో కార్చిన రక్తంలో కడిగి శుద్ధి చేసి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించండి. అంగీకరిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, మీ కృపతో మమ్మల్ని నింపండి, మీ కనికరంతో నింపండి నాయన. తండ్రి, మీరు ఆకలికి సిద్ధపరిచి మీరు ఆత్మతీరతపడి సంఘంలో నుంచి జీవాన్ని పొందే భాగ్యాన్ని అనుగ్రహించి నన్ను క్రీస్తు మీకు వందనాలు తండ్రి. ఎంతమంది ప్రార్థన సమయంలో పాల్గొన్నారు, ప్రతి బిడ్డను ఆయన మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం అండి. ఎంతమంది ప్రార్థన వసతులు కోరారు, ప్రతి ఒక్కరు కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం దయచేయండి, ఆశీర్వదించండి. రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయండి. ఈ రాత్రికాల సమయంలో మీ కృపలో మమ్మల్ని భద్రపరచండి. రాత్రి సుఖమైన దేవుని చురుకైన మెలకువను అనుగ్రహించండి. వేగున లేచి మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని అనుగ్రహించమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ ఇటువంటి సమయాన్ని ఇచ్చినందుకు మీకు మరొకసారి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ తండ్రి, మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు, మా ప్రభువును, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట విని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, సమాధానం ఎల్లప్పుడూ అందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుము ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.